Hi everyone, welcome back to my channel. It's my beautiful world. ఈ వీడియోలో కాకరకాయ వెల్లుల్లి కారాన్ని హెల్తీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మనం తిన్న ఆహారం పొట్ట ప్రేగుల్లో అరిగి చక్కెరగా మారుతుంది. ఆ చక్కెర రక్తంలోనికి వెళ్తుంది. రక్తంలోకి వెళ్ళిన చక్కెర మొత్తం కణంలోనికి వెళ్ళి ఎనర్జీగా మారుతుంది. ఎనర్జీగా మారితే వాళ్ళకు షుగర్ లేనట్టు. షుగర్ పేషెంట్స్కి మాత్రం కణంలోనికి తక్కువ వెళ్ళి రక్తంలోనికి ఎక్కువ వెళ్తుంది. ఇందువలన ఎక్కువ శాతం చక్కెర రక్తంలో మిగిలిపోయి పెరిగిపోతుంది. రక్తంలో చక్కెర పర్సంటేజ్ పెరిగితే ఆటోమేటిక్గా షుగర్ వచ్చేస్తుంది. ఇక్కడ నేను హాఫ్ కిలో కాకరకాయలని తీసుకున్నాను. వీటిని నీళ్ళతో శుభ్రం చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా 1 ఇంచ్ పొడవు ఉండేలా అన్ని కాకరకాయలని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత వాటి లోపల ఉన్నటువంటి విత్తనాలని మొత్తం నైఫ్ సహాయంతో అన్నీ తీసేసుకున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు ఈ విత్తనాలని కూడా సన్నగా కట్ చేసుకుని ఫ్రైలో వేసుకుని వేయించుకోవచ్చు. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఓ ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ మినపప్పును కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను పొట్టు మినపప్పును వేసుకున్నాను. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం చింతపండుని తీసుకుని అందులో ఉన్న పీచులు తీసేసి వేసుకోవాలి. వీటిని సిమ్లోనే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఫ్లేమ్ని ఆఫ్ చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడిని, 2 టేబుల్ స్పూన్ల కారం పొడిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ సెగకి ఇవి ఫ్రై అయిపోతాయి. ఆ తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించి 2 పెద్ద సైజ్ ఆనియన్స్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ని దోరగా వేయించుకున్న తర్వాత తీసి వేరే ప్లేట్లో వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా పచ్చిశనగపప్పు, మినపప్పు, వీటితో పాటు ఆనియన్స్ని కూడా మిక్సీలో వేసి కొంచెం సాల్ట్ని కూడా వేసి మెత్తని పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాం కదా, అదే ప్యాన్ తీసుకుని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని బాగా వేడవనివ్వాలి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా కాకరకాయలని, వాటిని వేసి ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. అన్ని కాకరకాయలు ఒకేసారి సరిపోకపోతే 2 సార్లుగా వేయించుకోవచ్చు. కాకరకాయలో ఉన్న కెమికల్ కాంపౌండ్స్ రక్తంలో ఉన్న చక్కెరని ఎక్కువ మొత్తంలో కణం లోపలికి వెళ్ళేటట్లు చేస్తాయి. కాబట్టి రక్తంలో ఉన్న చక్కెర పర్సంటేజ్ బాగా తగ్గుతుంది. అంటే షుగర్ తగ్గుతుందని అర్థం. రక్తంలోనికి వెళ్ళిన చక్కెర మొత్తం కణంలోకి వెళ్తే ఫ్యూచర్లో షుగర్ వచ్చే అవకాశమే ఉండదు కదా.
ఈ కాకరకాయ ముక్కలలో మనం ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఉల్లికారాన్ని, ఆ ఉల్లికారాన్ని పెట్టి స్టఫ్ చేసుకోవాలి. ముందుగా మనం కాకరకాయలని ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ మిగిలింది కదా, ఆ ఆయిల్ని హీట్ చేసి మనం ఉల్లికారంతో స్టఫ్ చేసుకున్న కాకరకాయలన్నింటినీ వేసుకోవాలి. ఒకవేళ ఉల్లికారం మిగిలితే ఆ ఉల్లికారాన్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి 5-6 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. షుగర్ ఉన్నవాళ్ళు లేదంటే వాళ్ళ తల్లిదండ్రులకు షుగర్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు కొంచెం తక్కువ ఆయిల్ని వాడుకోండి. మనం ఇక్కడ 4 స్పూన్స్ వాడాం కదా, 1.5-2 స్పూన్స్ వరకు వాడుకోండి. షుగర్ ఉన్నవారికి తగ్గిస్తుంది, లేని వారికి రాకుండా చేస్తుంది. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి కదా, కాబట్టి వారానికి 2-3 సార్లు ఏదో ఒక రూపంలో కాకరకాయని వాడుతూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel for more videos. Thank you for watching.